వ్లాదిమిర్ పుతిన్ అయితే డిసెంబర్లో భారతదేశంలో పర్యటిస్తారు. దీని గురించి ఇప్పటికే ఆ దేశ విదేశాంగ మంత్రి సెర్గి లావ్రోవ్ అయితే స్పష్టం చేశారు. మళ్ళీ ఈ రోజు కూడా స్పష్టం చేశారు. ఆయన అమెరికాలో జరుగుతున్నటువంటి ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ఆయన మాట్లాడిన తర్వాత బయటకు వచ్చారు, మన భారత విలేకరులతో మాట్లాడారు. అప్పుడు ఈ విషయాలు అయితే చెప్పారు. జయశంకర్ గారు కూడా రష్యాలో పర్యటిస్తారు, అంటే మాస్కోలో పర్యటిస్తారు. తర్వాత మేము కూడా న్యూఢిల్లీలో పర్యటిస్తాం, అంటే సెర్గీ లావ్రోవ్ కూడా పర్యటిస్తాడు. ఆ తర్వాత డిసెంబర్లో మా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అయితే భారత్ పర్యటిస్తారు. భారత్లో పర్యటించాక ద్వైపాక్షిక సంబంధాలు చాలా విషయాలు మాట్లాడుకోవాలి. ముఖ్యంగా వాణిజ్యం, సైనిక, సాంకేతికత, కృత్రిమ మేధ వీటన్నింటి గురించి చర్చలు జరపాలి. ఇంకా విస్తృతంగా చర్చలు జరిపి తొందరగా మన యొక్క వాణిజ్య సంబంధాలను అయితే నెరపాలి. ఇంకా భారత్ రష్యా మధ్య బంధం ఇంకా బలపడుతుంది, వాణిజ్యం కూడా ఇంకా పెరగాలి. ఎక్కడైతే భారతదేశం మా కోసం నిలబడినందుకు ఒకవేళ కోల్పోవలసి వస్తే అది మళ్ళీ రష్యాలోనే తీర్చుకునే అవకాశం అయితే ఉంటుంది. అంటే అమెరికా ఏదైతే ఈ సుంకాలు విధించి మనకు దెబ్బతీసిందో ఆ యొక్క వాణిజ్య లోటునైతే రష్యా దగ్గర తీర్చుకోవచ్చు అన్న విధంగా లావ్రోవ్ అయితే మాట్లాడాడు.